Hello friends, welcome to my YouTube channel. ఈ రోజు నేను ఈ వీడియోలో హెల్త్‌కి ఎంతో మంచిదైన రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో పూర్తి కొలతలతో సహా చూపించబోతున్నాను. వీడియోని మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కొంతమందికి ఇడ్లీ గట్టిగా వస్తుంది అలా అని చెప్తున్నారు కదా! ఈ వీడియో అయితే చూడండి. నేను ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నాను. నేను మార్నింగ్ నానబెట్టాను. నేను ఒక 6-7 అవర్స్ అయితే నానబెట్టాను. 6, 7 మాక్సిమం 6 అవర్స్ టు 7 అవర్స్ అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ కడుక్కున్న తర్వాత మంచి వాటర్, కొంచెం వాటర్ యూజ్ చేసే వాటర్ పోసి కొంచెం సేపు పక్కన పెట్టాలి. ఈలోపు మనం ఒక కప్పు మినపప్పుకి నేను ఒక కప్పు రాగి రవ్వ అండ్ హాఫ్ కప్పు నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. లైక్ కొంతమంది అచ్చం రాగి రవ్వ ఇష్టపడరు కదా! Like complete. So, నేను అందుకని ఒక హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ అండ్ ఒక కప్పు రాగి రవ్వ అయితే తీసుకున్నాను. అండ్ మనం తాగే వాటర్‌తో నీట్‌గా వాష్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఏదైనా ఉన్నా పోతది. సో, నేనైతే నీట్‌గా అయితే వాష్ చేస్తున్నాను. వాటర్ లేకుండా అయితే ఆ వాటర్‌నైతే మొత్తం వంచేసేయాలి. నేను చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తం వంచేసుకోండి. అది లైక్ రవ్వ అడుక్కు వెళ్ళి డస్ట్ అనేది పైకి రావాలి. అండ్ నేను చూపిస్తున్న కొలతల్లో అయితే మీరు ఫాలో అయితే ఇడ్లీ అనేవి చాలా మెత్తగా అండ్ టేస్టీగా వస్తాయి. అండ్ ఇడ్లీ పులవని కూడా పులవు. కొంతమంది మాకు రవ్వగా రవ్వగా అనిపిస్తున్నాయి అండ్ గట్టిగొస్తున్నాయి, పుల్లగా అనిపిస్తున్నాయి ఇడ్లీ అని చెప్తున్నారు. నేను చెప్పినట్టు చేస్తే ఈ కొలతలతో ఇన్ని అవర్స్ ఇలా నానబెట్టి చేస్తే ఏంటంటే ఇడ్లీ అనేది చాలా మెత్తగా వస్తాయి. అండ్ నేను కొంచెం కొంచెంగా వాటర్ ఏసుకుంటూ మిక్సర్ అయితే పట్టుకోవాలి స్మూత్‌గా. ఫస్ట్‌లోనే ఎక్కువ వాటర్ ఏసేయకూడదు. పిండి అనేది మెత్తగా పడదు. కొంచెం కొంచెం వాటర్ ఏసుకుంటా నీట్‌గా మిక్సీ అయితే పట్టుకుంటా ఉండండి. రాగి రవ్వ అనేది హెల్త్‌కి చాలా మంచిది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరైనా కానీ ఈ రాగి ఇడ్లీ అనేది తినొచ్చు. చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ అయినా తినొచ్చు ఈ రాగి ఇడ్లీ. అండ్ ఇలా మెత్తగా పట్టుకోవాలి. బరక బరకగా లేకుండా. మనం ముందుగానే కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వలోకైతే, ఇడ్లీ అండ్ రాగి రవ్వలోకైతే ఇది వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం రవ్వ అండ్ ఇడ్లీ పిండి కలిసేటట్టు. అండ్ మిగతాది కూడా లైక్ నేను 2 వాయిల్‌గా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇలా నీట్‌గా పట్టుకొని ఇడ్లీ అనేవి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. అండ్ నేను చెప్పిన కొలత ప్రకారమే పొయ్యండి. అప్పుడే మీకు రవ్వ రవ్వగా అనిపించకుండా అండ్ ఇడ్లీ కూడా చాలా మెత్తగా స్మూత్‌గా వస్తాయి. నేను చేసిన తర్వాత మా అక్క తినైతే చాలా బాగున్నాయి సౌమ్య, నాకు లైక్ నార్మల్ ఇడ్లీ లాగే అనిపిస్తున్నాయి. బట్ చాలా అంటే చాలా స్మూత్‌గా వచ్చాయని చెప్పింది. అండ్ ఇలా బాగా కలుపుకోవాలి. ముందు రోజు నైటే కలుపుకొని లైక్ ఇది కూడా ఒక 6, 7 అవర్స్ అంటే ఈ ఇడ్లీ పిండి కూడా ఏంటంటే కొంచెం పులుస్తది. పులిసిన తర్వాత మనం ఇలా కలుపుకోవాలి. నీట్‌గా సాల్ట్ వేసుకొని టేస్ట్‌కి తగ్గట్టు, మరీ ఎక్కువ వేయకూడదు. నేను చూపిస్తున్నంత ఈ పిండికైతే నేను చూపిస్తున్నంత వేసుకోండి. కరెక్ట్‌గా సరిపోతది. అండ్ ఇడ్లీ ప్లేట్స్ అన్నీ వాటర్‌తో కడుక్కొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇడ్లీ అయితే వేసుకోండి.
అండ్ ఈ వీడియోలో నేను ఈ ఇడ్లీలోకి కాంబినేషన్‌గా పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. మిస్ చేయకుండా వీడియో అయితే చూడండి. మీకే నచ్చుతది. అండ్ నేను మా ఫ్రెండ్‌ని వీడియో తీయమంటే ఆ రోజు నేను పప్పులోకి పొటాటో ఫ్రైలా చేసుకుంటున్నాను. అది కూడా వీడియో తీస్తుంది. అండ్ మీకు ఇలాంటి ఇంకా ఏమన్నా ఇడ్లీల్లో టైప్స్ ఏమైనా ఇంకా కావాలి అంటే చెప్పండి. నేను ఇంకా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటా. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్‌లో కూడా మనం ఇడ్లీ చేసుకోవచ్చు కదా! అండ్ ఈ కొంచెం వాటర్ ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇడ్లీ అయితే పెట్టేసాను నేను. ఈలోపైతే చట్నీ అయితే చేసేసుకుందాం. చట్నీకి మనకి పల్లీలు, పచ్చిమిర్చి కావాలి. ఆ రెండిటిని ఫ్రై చేయాలి కాబట్టి ఫస్ట్ చట్నీ పప్పుని పుట్నాల పప్పు అంటారు కదా! అవి కొంచెం తీసుకొని మిక్సీలో వేసుకున్నాను. జీలకర్ర కొంచెం వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను వేసుకుంటున్నా. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మీరు దానికి తగ్గట్టుగా క్వాంటిటీ అనేది చేంజ్ చేసుకోండి. కొంచెం చింతపండు అండ్ చాలామంది చింతపండు స్కిప్ చేస్తారు. నాకు చింతపండు ఇష్టం. మీరు ఇష్టపడితే వేసుకుంటే వేసుకోండి. అది లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం నేను చిన్నుల్లిపాయ కూడా వేశాను. కొంతమంది అల్లం వేస్తూ ఉంటారు. నాకు అల్లం నచ్చదు. బాగోదు కూడా. అండ్ ఈలోపు కొంచెం ఆయిల్ పెట్టుకొని చట్నీ పప్పుని ఫ్రై చేసుకొని అండ్ ఈ పచ్చిమిర్చిని మిర్చి మిర్చి వేయకండి. పగిలి చిందుతాయి. సో, ఏంటంటే కట్ చేసి వేసుకుంటే పగిలి మీద పడకుండా ఉంటాయి పచ్చిమిర్చి అనేది. ఇలా నేను చూపిస్తున్న విధంగా పచ్చి పల్లీలను ఇలా లైట్‌గా రోస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా లైక్ పచ్చి వాసన లేకుండా ఉంటాయి పచ్చిమిర్చి కూడా. అండ్ అవి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి ఆరే వరకు. అండ్ అవి ఆరిన తరువాత ఇవి మొత్తం ఇంకా ఈ చట్నీ పప్పులోకి వేసేసి మనం మిక్సర్ అయితే పట్టుకోవాలి. ఫస్టే వాటర్ వేసేయకండి. వాటర్ వేయకుండా ఫస్ట్ మిక్సర్ అయితే పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పొడి పొడి అవుతది. ఇలా పొడి అయినప్పుడు మాత్రమే మీరు వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఇడ్లీకి ఏంటంటే మరీ గట్టిగా ఉన్న చట్నీ బాగోదు. ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోండి. దానికి మేము తిరగమాత అంటాం. మీరేమంటారో మీ లాంగ్వేజ్‌లో నాకు తెలీదు మీ సైడు. మేము ఇలా తిరగమాత అయితే వేస్తాం. పచ్చి శనగపప్పు కొంచెము, ఆవాలు, జీలకర్ర అండ్ మినప్పప్పు ఈ 4 వేసైతే తిరగమాత అయితే వేస్తాము. అండ్ కరివేపాకు వేస్తే చాలా బావుంటది. బట్ మేము రూమ్‌లో ఉంటాం కాబట్టి మాకు కరివేపాకు అవైలబుల్‌గా లేదు. సో, కరివేపాకు అనేది నేను స్కిప్ చేశాను. మీ దగ్గర గనుక కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. అండ్ దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ తిరగమాత వేసైతే తిప్పేసుకోవడమే. అంతే, ఎంతో చాలా అంటే చాలా రుచికరమైన టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ నేను చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేసి చూడండి. మీరే కామెంట్ చేయండి ఇలా చేసిన తర్వాత. బాగోకపోతే బాగా రాలేదనే కామెంట్ చేయండి. ఇడ్లీ అయితే ఈలోపు ఉడికేసాయి. నేనైతే ఇంకా ప్లేట్‌లో పెట్టేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఇడ్లీ అయితే. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే పిండి 2, 3 డేస్ అయినా అంతే ఉంటది. బట్ బయటుంటే మాత్రం పులిసిపోతది. అది ఏ పిండైనా పులుస్తది. సో, ఫ్రిడ్జ్‌లో పెట్టుకోండి. మాకైతే మేము వేసుకున్న పిండి 2 డేస్ అయితే వచ్చింది. Thank you for watching this video. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.